అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈదుల్ ఫిత్ర్ పండుగకు సంబంధించి కొన్ని నియమాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పండుగ రకాతుల నమాజ్ ఆచరించటం సాంప్రదాయం. బుఖారీ, ముస్లిం. పండుగ నమాజ్ సూర్యోదయానికి సుమారు 20 నిమిషాల అనంతరం ఆచరించటం సాంప్రదాయం. అబూ దావుద్. అకారణంగా పండగ నమాజును ఆలస్యంగా ఆచరించరాదు. ఈదుల్ ఫిత్ర్ పండుగ నమాజుకు బయలుదేరే ముందు బేసి సంఖ్యలో ఖర్జూరాలు తినటం సాంప్రదాయం. బుఖారీ. పండుగ నమాజ్కు ముందే ఫిత్రా దానం చేసి వెళ్ళాలి. బుఖారీ. పండుగ రోజు తలంటు స్నానము చేసుకొని మంచి దుస్తులు ధరించటం అభిలషణీయం. బుఖారీ. పండుగ నమాజ్ బహిరంగ ప్రదేశాలలో, ఈద్గాలలో చేయటం సాంప్రదాయమైన విషయం. బుఖారీ. ఈద్గాకు వెళ్ళేటప్పుడు ఎలుగెత్తి తక్బీర్లు పఠించాలి. బైహకి. పండుగ నమాజులో స్త్రీలు కూడా పాల్గొనాలి. బుఖారీ. ఒకవేళ స్త్రీ తన దగ్గర కప్పుకోవటానికి దుప్పటి లేకపోయినా ఈద్గాకు వెళ్ళాలి. తన తోటి స్త్రీలు ఆమెను తమ దుప్పటి చాటున ఈద్గాకు తీసుకువెళ్ళటం జరుగుతుంది. బుఖారీ. నెలసరిలో ఉన్న స్త్రీలు కూడా ఈద్గాకు రావాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు. కాబట్టి నెలసరిలో ఉన్న స్త్రీ కూడా ఈద్గాకు వెళ్తుంది. ఆమె నమాజు చెయ్యలేకపోయినా తక్బీర్లు పఠిస్తూ దువాలలో పాల్గొంటుంది. బుఖారీ. ఈద్గాలో పండుగ నమాజుకు ముందు గాని తరువాత గాని ఎలాంటి నమాజు లేదు. ఈద్గాలో పండుగ నమాజుకు అజాన్ గాని ఇకామత్ గాని లేవు. బుఖారీ. పండుగ నమాజ్ 2 రకాతులు 12 అదనపు తక్బీర్లతో ఆచరించాలి. అబూ దావూద్. మొదటి రకాతులో తక్బీరే తెహరీమా తరువాత తిలావత్కు ముందు 7 తక్బీర్లు, రెండవ రకాతులో తిలావత్కు ముందు 5 తక్బీర్లు పఠించటం సాంప్రదాయం. అబూ దావూద్. పండుగ నమాజ్ అనంతరం ఇమాం ఖుత్బా ఇవ్వటం సాంప్రదాయం. బుఖారీ. పండుగ నమాజ్ అనంతరం పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకోవచ్చు. సహబాలు పండుగ పూట తకబ్బలల్లాహు మిన్నా వ మిన్కుం అన్న పదాలతో పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకునేవారు. పండుగ నమాజ్ అనంతరం ఈద్గా నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు వేరే మార్గం గుండా వెళ్ళటం అభిలషణీయం. ఒకవేళ వేరే మార్గము గనక లేకపోతే ఈద్గాకు వచ్చేటప్పుడు మార్గం యొక్క కుడివైపు నుండి, ఈద్గా నుండి తిరిగి వెళ్ళేటప్పుడు మార్గం యొక్క ఎడమ వైపున వెళ్ళే ప్రయత్నం మనం చెయ్యాలి. పండుగ రోజు రుచికరమైన వంటలు వండుకొని తినటం, త్రాగటం, ఆడుకోవటం, ఆనందించటం ధర్మసమ్మతమే. అయితే మితిమీరి ప్రవర్తించకూడదు. అల్లాహ్ సుబ్హానహు వతాలా మనందరికీ ఇస్లామీయ జ్ఞానాన్ని అర్జించి దానిపై ఆచరించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఫజజాకుముల్లాహు ఖైరా. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.